జై శ్రీరామ్. పరమ పవిత్ర పుణ్యక్షేత్రమైన ఓంకారేశ్వర్కి క్షేమంగా చేరుకోవడం జరిగింది. నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. బృహస్పతి వృశ్చిక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. అదిగోండి, మీరు చూస్తున్నది నర్మదా నది. అత్యంత పవిత్రమైన నర్మదా నది. ఎంత శుద్ధంగా ఉందో చూడండి, చాలా బాగుంటుంది నర్మదా నది. హర హర నర్మదే, జై జై నర్మదే, హర హర నర్మదే, జై జై నర్మదే. హర హర హరోం హర హర మహాదేవ శంభో. భక్తులందరూ కూడా పవిత్రమైన నర్మదా నది పుష్కర స్నానం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుండి ప్రారంభమైంది పుష్కరాలు నర్మదా నదికి. శుద్ధ జలం. హర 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 హరోం హర హర మహాదేవ. సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి నర్మదా నది ఇది. అక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర స్వామివారి ఆలయం అది. ఒక కొండ మీద ఓంకారేశ్వర స్వామివారు ఉంటారు. ఈ కొండ మీద అమలేశ్వర స్వామివారు ఉంటారు. మరియు విష్ణుమూర్తి కూడా ఉంటారు. ఈ విధంగా త్రిమూర్తులు వెలిశారు. మధ్యలో నర్మదా నది ఈ విధంగా ప్రవహిస్తూ ఉంటుంది. నర్మదే హర హర నర్మదే, జయ జయ నర్మదే, హర హర నర్మదే, హర హర నర్మదే, జయ జయ నర్మదే, హరో హర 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 ఓం హర హర మహాదేవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓంకారేశ్వర పుణ్యక్షేత్రాన్ని మీరు దర్శిస్తున్నారు. నర్మదా నదీమ తల్లిని దర్శిస్తున్నారు. స్మరణ మాత్రం చేతనే, విన్నంత మాత్రం చేతనే మోక్షాన్ని అనుగ్రహించేటటువంటి నదీమ తల్లి నర్మదా నదీమ తల్లి. జై శ్రీరామ్.